ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఒకరోజు ఒక ముసలి బ్రాహ్మణుడు పక్క ఊరు చేరుకోవడానికి ప్రయాణం మొదలు పెడతాడు. పెద్ద పెద్ద మూడు సంచులు పట్టుకుని నడుస్తూ ఉండగా ఆయనకు ఒక అబ్బాయి కనిపిస్తాడు. ఆ అబ్బాయిని ఈ పెద్ద మనిషిలా అడుగుతాడు, బాబు, నా దగ్గర ఉన్న సంచుల్లో ఒకటి మోయగలవా? నేను మోయలేకపోతున్నాను. నువ్వు మోస్తే నీకు ఒక బంగారు నాణెం ఇస్తాను అని అంటాడు. ఆ అబ్బాయి అలాగే మోస్తాడు. కాసేపటికి ఒక నది వస్తుంది. ఆ నది గుండా ఈ ముసలాయన వెళ్ళలేక రెండవ సంచి కూడా మోయగలవా నాయనా అని అడుగుతాడు. ఆ అబ్బాయి చక్కగా బలంగా ఉన్నాడు కాబట్టి రెండవది కూడా నాకే ఇచ్చేయండి, నేను మోసుకుని వెళ్తాను అన్నాడు. అలా కొంత దూరం నడిచాక ఆ బ్రాహ్మణుడిని ఇలా అడుగుతాడు, అసలు ఇంతకీ ఈ సంచుల్లో ఏముందండి అని. అప్పుడు ఆ ముసలాయన, అన్నిటికంటే పెద్ద దానిలో ఇత్తడి నాణాలున్నాయి, తర్వాత దానిలో వెండి నాణాలున్నాయి, ఇక నా దగ్గర ఉన్న దానిలో బంగారు నాణాలున్నాయి అని చెబుతాడు. చెప్పి అనుమానంగా చూస్తూ ఉన్న బ్రాహ్మణుడిని పసిగట్టి ఆ అబ్బాయి, మీరు దేనికి భయపడకండి, నేను చాలా నమ్మకస్తుడిని, నేను మిమ్మల్ని ఎటువంటి మోసమూ చేయను అని చెప్తాడు. కాసేపటికి పెద్ద కొండ వస్తుంది. ఆ కొండ చూసి ఆ పెద్దాయన ఇలా అంటాడు, బాబు, నేను అటువైపు రాలేను, ఈ మూడో సంచి కూడా పట్టుకుని మెల్లగా కొండెక్కేసాయి, నేను కాసేపటికి అక్కడికి వచ్చి నీ దగ్గరున్నవి తీసుకుంటాను అని చెబుతాడు. ఆ అబ్బాయి అలాగే అని కొండ ఎక్కుతూ ఉండగా అతడిలో ఆశ పుడుతుంది. ఈ సంచులన్నీ నేనే తీసుకుపోతే ఇవన్నీ నావే అవుతాయి కదా అని అన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. హడావిడిగా ఈ సంచులన్నీ ఇంటికి పట్టుకుపోయి తెరిచి చూస్తాడు. మూడు సంచుల్లో రాళ్లు కనిపిస్తాయి. అందులో చిన్న లేఖ కూడా ఉంటుంది. అందులో ఇలా రాసి ఉంటుంది, బాబు, ఈ రాజ్యానికి రాజును నేనే. ఒకవేళ నువ్వు అవన్నీ నాకు అందజేసి ఉంటే ఈ రాజ్యాన్ని నీకే రాసిచ్చేవాడిని అని రాసి ఉంటుంది. అది చదివిన ఈ అబ్బాయి చాలా బాధపడతాడు. మన మనసు మంచిదైతే మనకి చేరాల్సింది ఆ దేవుడే చేరుస్తాడు. మనలో మంచిని ఎప్పుడూ పోగొట్టుకోకూడదు. శ్రీమాత్రే నమః.